ఓకే, ప్రార్థన. ప్రేమించిన మా తండ్రి, స్వరూపక్క బట్టి మీకు స్తోత్రములు, కుమారులను బట్టి మీకు స్తోత్రములు, పెద్ద కుమారుడు కిరణ్ ఆశమ్మను బట్టి మీకు స్తోత్రములు. దీవించండి, యవన దంపతులను ఆశీర్వదించండి. జీవిత కాలమంతా మీ కొరకు సాక్షిగా జీవించినట్లుగా మీ కృపను, వీరి యొక్క దాంపత్యమును దీవించి సంతానం కూడా దయచేయండి. వీరు ఎక్కడ ఉండినను ఇమ్మానుయేలుగా ఉండి మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేయుచున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలై స్టాప్ it. పగలారా నిన్వరదూత లైనా నిన్వరదూత నిన్వార్ని పగలారా. పరిశుద్ధ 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 మగుణాత్మ వరములిడు నాత్మ పరిశుద్ధ మగుణాత్మ వరములిడు నాత్మ పరమానంద ప్రేమ భక్తులకిడుమా. పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ భక్తులకిడుమా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్వార్ని పగలారా. పరిశుద్ధ గ్రంథము నుండి రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనం. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నిత్యము నా కుటుంబము ఆశీర్వదించబడునుగాక.
దావీదు అనగా ప్రియుడు అని అర్థము. దావీదు దేవుని హృదయానుసారుడు. దావీదు దేవుని ఉద్దేశములను నెరవేర్చువాడు. దావీదు కత్తి పట్టాడంటే సింహపు గుండె ధైర్యము కలిగిన వాడు కూడా దిగులొందుతాడు. కానీ దావీదు తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? తన కుటుంబం కొరకు. కనుక కిరత్ ఆశ యవన దంపతులు యేసుక్రీస్తుకు మీరు లోబడి ఉండాలి. దేవుని గ్రంథాన్ని చదువుకోవాలి. ఆదివారము దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి రావాలి. కుటుంబములో అత్తను ప్రేమించాలి. అత్తను ప్రేమించాలి. పెద్దవాళ్ళు ఏమడుగుతారు మనల్ని? పిడికడన్నము, ఒక బకెట్ నీళ్ళు, వేడి నీళ్ళు, అంతే వాళ్ళు మనల్ని అడిగేది. వాళ్ళు ఏమడుగుతారు? పిడికడన్నం, ఒక బకెట్ నీళ్ళు. రూతు అత్త కొరకు దేశము కానీ దేశములో పొలములో పనిచేసింది. పొలములో పనిచేసి అత్తమ్మను పోషించింది. అత్తమ్మను పోషించింది. ఫలితముగా ఆమె యేసుక్రీస్తు వంశములో చేర్చబడింది. కనుక లోక సామెత ఒకటి ఉంది, సంసారము గుట్టు వ్యాధి రట్టు. ఈ కుటుంబములో ఎన్ని బలహీనతలున్నా జ్ఞానముతో నీ ఇంటిని కట్టుకోవాలి. ఈ ఇంటికి నీవు మహారాణివి, నీవు మహారాణివి. ఈ ఇంటిలో అందరినీ ప్రేమతో పలకరిస్తే చాలు, నువ్వు ధన్యురాలైపోతావు. ఒక ఆయన ఒక ఊర్లో నుండి వెలుపలికి వెళ్తున్నాడు, ఇంకొక ఆయన ఊర్లోకి వస్తున్నాడు. ఊర్లోకి వచ్చేట ఆయన ఊర్లో నుండి బయటకు వచ్చిన ఆయనతో అడుగుతున్నాడు, అయ్యా ఈ ఊరు మంచిదా తిమ్మరాయనపేట అని అడిగాడు. ఆయన అన్నాడు, నీ నోరు మంచిదే అన్నాడు. నీ నోరు మంచిదైతే ఈ ఊరు కూడా మంచిది. కనుక నువ్వు ప్రేమను సంపాదించుకోవాల. ఏం సంపాదించుకోవాలా? ప్రేమ. మీ ఇంటిలో ఏమున్నా ఇక్కడికి తీసుకురాకూడదు. ఇక్కడున్న బలహీనతలు నీ ఇంటికి చెప్పకూడదు. మా ఇంట్లో మేము అట్లా కాదబ్బా, మేము ఇట్లా కాదబ్బా, అర్థమైందా? అవి పక్కన పడేసేయాల. ఇది నీ ఇల్లు. కనుక ప్రభువా, నేను ఒక కొత్త కుటుంబానికి వచ్చాను. ఈ కుటుంబములో, ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుంది, తన ఇంటిని కట్టుకుంటుంది. మాది ఊరే, కానీ నేను నర్సరావుపేటలో పెళ్లి చేసుకున్నా, గుంటూరు జిల్లాలో 96లో. నేను యాడో తిని ఆ బడికాడ సంచిబట్ట పరుచుకుని పండుకుంటేటోనికి ఒక ఆయన నాకు పెళ్లి చేసినాడు. మనం పరక అంటాం, వాళ్ళు చీపుడు అంటారు. మనం వాకిలే అంటే వాళ్ళు తలుపయ్యి అంటారు. యేసు ప్రభువా, నైనా మరి నా కుటుంబాన్ని కట్టు స్వామి అని అడిగేవాడు. ఈ రోజు వరకు ఆమె నాకు ఇది కొరత లేదు అని ఏనాడు కూడా కన్నీళ్ళు పెట్టుకోలే. ఏనాడు కూడా. కనుక మొదలొచ్చినప్పుడు 10 సంవత్సరాల కాపురం చేయబట్టి నా బతుకేమన్నా పట్టు చీర తెచ్చినావు అనేకల్లే 7 గంటలకు రావాల్సిన వాడు 11 గంటలకు వస్తాడు రాత్రి. ఎందుకు? ABCD ఎలకల బాధ కదా. ఊర్లోకి వెళ్తే అప్పుల బాధ, ఇంట్లోకి వస్తే ఎలా నీ పెళ్ళం బాధ ఉందా? కనుక ఇది నీ ఇల్లు. నీ ఇంటిని కట్టుకోవాలంటే ప్రార్థన ముఖ్యం. అక్క ఎట్లా ఉన్నా కూడా ఆదివారం ప్రార్థనకు వచ్చి కూర్చుంటారు. అందుకని మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. ఇప్పుడు అయ్యను నువ్వు ఏలు పట్టుకొని తీసుకురావాల. ఎందుకంటే ముగ్గురు మగపిల్లలే కనుక ఈ ఇంటి ఎట్లా ఉంటుందంటే, మరి కాస్త నువ్వు వచ్చావు గనుక ఉదయాన్నే లేచి ప్రార్థన ఉండాలి, రాత్రి కూడా ప్రార్థనలో గడపాలి. అత్త మనం ప్రార్థన చేసుకుందాం. అయ్యాకు ఫోన్ చేసి యజమాన్ తొందరగా రా, ప్రార్థన చేసుకుందాం. నువ్వు వచ్చినాక ఇంటి స్థితిగతులే మారిపోవల్లా. అర్థమైందా? ఇది నీ చేతిలో ఉంది, ఇది నీ చేతిలో ఉంది. అరే ఆ తిమ్మనాయనపేట అమ్మాయి వచ్చింది కానీ ఒక్కసారి కూడా బయట కనపడలేదురా, ఏమోరా తన కుటుంబాన్ని చక్కగా కట్టుకుందిరా అనే సాక్ష్యం రావాల. అర్థమైందా? కనుక దావీదు కోరుకుంటున్నాడు, దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే శ్రేష్టము. ముత్యాలు ఎక్కడ పడితే అక్కడ దొరకవు. ఎక్కడ దొరుకుతాయి? సముద్రములో దొరుకుతాయి స్వరూపక్క. రాళ్ళైతే బెలూం రోడ్డు పక్కనే దొరుకుతాయి రాళ్ళు. కానీ ముత్యాలైతే ఎక్కడ దొరుకుతాయి? సముద్రపు అగాధములో దొరుకుతాయి. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, ముత్యము కంటే విలువైనది కిరణ్ జీవితంలో ఆశ. కనుక కిరణ్, నీ ఆధ్యాత్మిక జీవితంలో నీ భార్య కొరకు ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? నీ భార్య కొరకు. యేసు ప్రభువా, నాకు బహుమానంగా ఇచ్చావు, ఇదిగో ఆమెను ఏ రోజు కూడా కన్నీళ్ళు పెట్టకుండా చక్కగా చూసుకున్నటకు నీ కృపను దయచేయి. అలాగే నువ్వు మీ ఆయన కొరకు ప్రార్థన చేయాల. మీ ఆయన కొరకు ఏం చేయాలా? ప్రార్థన చేయాల. శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉందంట. తాను మంచి అందగత్తె, తన అందాన్ని బట్టి అతిశయపడలేదు, కానీ తన భర్తను యజమానుడని పిలుచుచు. అరే ఓబ్లేసు, ఎక్కడ పోతున్నావు? బజారు పోతున్నత్త. అరే పనికి మాలినోడు పోయినారా, పొద్దున పోయినాడు అల్లానికని ఇంకా రాలేదురా అనేది ఉండకూడదు. అర్థమైంది? యజమానుడని అన్ని విషయాలలో లోబడాల, అన్ని విషయాలలో లోబడాల. ఒకరినొకరు ప్రేమించుకోవాలా, ఒకరినొకరు తగ్గించుకోవాలా, ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలా, ఒకరినొకరు ఆదర్శంగా, ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. అరే పలానా కుటుంబం మంచోళ్ళురా అనే సాక్ష్యం తెప్పించుకోవాలి. తెప్పించుకోవాలంటే దేవుని సన్నిధికి రావాల. దేవుని సంఘానికి వస్తే వాక్యము మీతో మాట్లాడుతుంది, వాక్యము మిమ్మల్ని హెచ్చరిస్తుంది, వాక్యము మిమ్మలను బలపరుస్తుంది, వాక్యము మీకు ధైర్యం ఇస్తుంది. వాక్యం ఏమిస్తుంది? ధైర్యం ఇస్తుంది. జకర్యా ఎలిజబెత్ల గురించి లూకా సువార్త మొదటి అధ్యాయములో వీరిద్దరూ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ధర్మశాస్త్రమును అనుసరించుచు దేవుని దృష్టిలో ఎలా ఉన్నారంటే నీతిమంతులుగా ఉన్నారంట. ఎలా ఉన్నారంట? నీతిమంతులుగా. కనుక యేసు ప్రభువా, నీ కృపను అనుగ్రహించు. ఇదిగో ఈ నూతన కుటుంబానికి వచ్చారు, ఎట్లా జరుపుకోవాలి, ఎట్లా ఇల్లు కట్టుకోవాలి. భక్తుడు అన్నాడు కదా, నా దీపమును వెలిగించువాడవు యేసు ప్రభువా, కుటుంబం అని నా కుటుంబాన్ని నువ్వు వెలిగించని పొయ్యి వెలిగించల్ల. రేయి మొదటి జామునే లేచి నువ్వు ప్రార్థన చేయాల. నీ మార్పు ద్వారా మిగిలిన వాళ్ళు కూడా యేసు ప్రభువుని నమ్ముకోవాలి. అంతేగాని ఏం వాళ్ళ ఇంట్లో ఏం లేవంటే నీ కుటుంబాన్ని నువ్వే పాడు చేసుకున్నట్లయితే. అర్థమైందా? నేను చెప్పే విషయాలు నీ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడతాయి. మేము చిన్న కాసుపుల్లల కొట్టంలో ఉండేవాళ్ళం. మా అమ్మ, ఓయమ్మ నేను గుండెల్లో పెట్టుకొని మిమ్మల్ని బతికించుకున్నాను రా, ఈ ఈతా కొట్టం చూసి నీ భార్య ఉంటుందో పారిపోతుందని మా అమ్మ ఇల్లు కట్టింది. ఇల్లు కట్టింది మా అమ్మ. తర్వాత నా భార్య ఈ రోజు వరకు ఏ రోజు కానీ కన్నీళ్ళు పెట్టుకున్నట్లుగా లేదు. ప్రభు ఇస్తాడులే అంటాడు, నువ్వు దేవుని పనికి పో అంటాడు. అట్లా ప్రోత్సహించాల, సరేనా? రైట్. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. స్వరూపక్క, ఇక్కడున్న సహోదరులు, వారి భర్తలు, వారి సంతానం కూడా దీవించండి. చిన్నపిల్లలు దీవించండి. మరి యేసు ప్రభు పెద్ద కుమారుడు కిరణ్, ఆశమ్మను బట్టి మీకు స్తోత్రములు. ఆశమ్మ తల్లిదండ్రులు, తోబుట్టులు కూడా దీవించండి. యేసు ప్రభు మీకు వందనాలు చెల్లిస్తున్నా. యవన దంపతులను దీవించండి. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. జీవిత పర్యంతము తోడుగా ఉండి నడిపించననే మాటను బట్టి మీకు స్తోత్రములు.
కిరణ్ వృత్తిలో ఉన్నతమైన పదవులు దయచేయండి. అనుదిన ప్రయాణాన్ని దీవించండి. భార్యాభర్తలను దీవించండి. వారి దాంపత్యమును దీవించండి. సంతాన విషయంలో అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. స్వరూపక్కకు మంచి ఆదరణ, ఆరోగ్యమును మీరు దయచేయండి. ఇంకా ఇద్దరు కుమారులు ఉన్నారు, దీవించండి. వారి జీవితాలలో కూడా మీ అద్భుత కార్యాలు జరిగించండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఆశమను బట్టి నేను ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా యేసు ప్రభువును నమ్ముకున్నట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. స్టాప్ పెట్టు.